చాలామంది గుప్త నిధుల కోసం ఎంతగానో ప్రయత్నిస్తుంటారు, తవ్వకాలు జరుపుతుంటారు. అది ఎంత అత్యంత ప్రమాదకరమో మీకు నిన్న జరిగిన ఒక సంఘటన ద్వారా వివరిస్తాను. నిన్న బషీరాబాద్కి చెందిన ఒక జేసీబీ డ్రైవర్ని తనకు పిచ్చి పట్టిందని చెప్పేసి శరీరమంతా తాళ్ళతో బంధించి ఒక ఆరు మంది కలిసి తీసుకొచ్చారు మన ఆశ్రమానికి. ఇతనికి ఏదో జరిగింది, దయచేసి పరీక్షించండి అని చెప్పేసి. గత మూడు రోజులుగా ఇలాగే ప్రవర్తిస్తుండు, ఎంతమందికైనా దంగుతలేడు అని చెప్పేసి. అలా తీసుకొచ్చిన తర్వాత చూడగానే అనిపించింది ఇదేదో ధనం యొక్క శక్తి ఆవహించిందని చెప్పేసి. గుడిలోకి వారి యొక్క బాబాయిని వేసుకొని ప్రశ్న చూసాము. చూడగానే ఇతనికి అట్లాంటిదే నిధి యొక్క శక్తి తనని సతాయిస్తుందని చెప్పేసి అనిపించింది. అమ్మవారి యొక్క ఆధారం విభూతి కుంకుమ తీసుకొని అతని దగ్గరికి వెళ్ళాం. ఇలా పెట్టి ఇంతకు ఎవరు నువ్వు అడిగినాం అంతే. నేనెవరినో నీకు తెలియదా? నన్ను జేసీబీతోని తోడేటప్పుడు నాకు వెలుగును చేసిండు, అందుకే ఇతను నేను సతాయిస్తున్నా. ఒకవేళ ఇతను నన్ను బయటేసింటే నేను ఇతన్ని చంపేసేవాడిని. నాకు రక్తం కావాలి, రక్తం కావాలి అన్నాడు. ఇంతకు ఏ రక్తం కావాలంటే నాకు మనిషి రక్తమే కావాలి. ఒక్కసారి గొంతు పడితేనంటే బొక్కలు కూడా చూర్ణమయ్యేలాగా నేను తాగి వెళ్ళిపోతా, నాకు రక్తం కావాలి, రక్తం కావాలని చెప్పేసి ఒక ఆరు మంది పట్టుకుంటే కూడా అసలు ఆయన తగ్గట్లే. అంతా దుంకడం, అన్ని తాళ్ళతో బంధించినా కానీ రాళ్ళతో గుద్దుకున్నాడంట. అంతటి డేంజర్ అయినటువంటిది గుప్త నిధుల విషయం. ఎంత ప్రయత్నించినా చివరకు రెండు గంటల తర్వాత అతని అమ్మవారి యొక్క మంత్రాల చేత, అమ్మవారి యొక్క కుంకుమ చేత, అమ్మవారి యొక్క విభూతి చేత అతన్ని ప్రశాంతత పరచడం జరిగింది. కాబట్టి ఈ గుప్త నిధులు అనేటువంటి చాలా ప్రమాదకరమైనవి. కాబట్టి మీరు అసంటి విషయాల్లో దయచేసి ఎవ్వరు వెళ్ళకండి. దాంట్లో వెళ్ళడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా ఎలాంటిదైనా హాని జరుగుతుంటుంది. అలాగే వాటి కోసమని ఊరికే ప్రయత్నించడం, ఎవరినొకరిని పట్టుకోవడం, లక్షల్లో వాళ్ళకి సమర్పించడం, లేని జాగాలు కూడా ఉన్నాయని చెప్పి మిమ్మల్ని కొంతమంది ఆర్థికంగా బలహీనపరుస్తారు. కాబట్టి కష్టపడ్డ పైసలు మనకు భగవంతుడిచ్చిన పది రూపాయలు ఇచ్చినా చాలు, న్యాయంగా వచ్చిన పది రూపాయలతోనైనా మన జీవితం గడపడం వల్ల మనము మన కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉండొచ్చు. కాబట్టి అనవసరపు ఆశలు పోక పోకండి, జీవితాన్ని నాశనం చేసుకోకండి.